ఓం శ్రీ మాత్రే నమః. Hi friends, welcome back to my channel. దేవీ నవరాత్రులలో ఎనిమిదవ రోజు మరియు తొమ్మిదవ రోజు అమ్మవారిని ఏ రూపంలో అలంకరించాలి, ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ పూలతో పూజ చేయాలి, ఏ రంగు చీరను ఆమెకి ధరింప చేయాలి, అలానే ఏ మంత్రాన్ని జపించాలో ఈ వీడియోలో వివరంగా ఒకదాని తరువాత ఒకటి తెలుసుకుందాం. విజయవాడ అమ్మవారి అలంకారాల ప్రకారం అష్టమి నవమి ఒకే రోజు వచ్చాయి కనుక అష్టమి రోజున అమ్మవారిని దుర్గాదేవిగా, అలాగే నవమి రోజున అమ్మవారిని మహిషాసుర మర్దినిగా అలంకరిస్తారు. ఇక అష్టమి రోజు అనగా ఆశ్వీజ శుద్ధ అష్టమి శనివారం రోజున ఉదయం అమ్మవారిని ఎరుపు రంగు చీరలో మనం అలంకరించాలి. అలాగే అమ్మవారికి ఎరుపు పూలతో కానీ, అనగా ఎరుపు మందార పూలతో కానీ, ఎరుపు రంగు అక్షింతలతో కానీ పూజించాలి. అమ్మవారికి చక్కెర పొంగలి మరియు అల్లంతో చేసిన గారెలను నివేదిస్తారు. అంతేకాకుండా కొన్ని ఆచార ఆచారాల ప్రకారం అమ్మవారికి కదంబమును కూడా నివేదిస్తారు. ఈరోజు అమ్మవారికి బెల్లం పెడితే కష్టాలు పోతాయంట. ఓం ధూమ్ దుర్గయే నమః అనే మంత్రమును మూడు సార్లు లేదా పదకొండు సార్లు కానీ, ఇరవై ఒకటి సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ పఠించాలి. ఈ విధంగా పఠిస్తే సర్వసుఖాలు కలుగుతాయట. అంతేకాకుండా ఈరోజు దుర్గాదేవి అష్టోత్తరాలను పఠించేవారు ఎర్రని అక్షంతులతో ఆ నామాలను పఠించాలి. ఈరోజు సాయంత్రం అనగా ఆశ్వీజ శుద్ధ నవమి రోజున అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దినిగా మనకి దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారు నీలిరంగు చీరలో మన ముందుకి దర్శనమిస్తారు. ఈరోజు వడపప్పు, పానకం మరియు అల్లంతో చేసిన గారెలను ని నైవేద్యంగా నివేదించాలి. అయితే ఈ అమ్మవారిని ఈరోజు నీలిరంగు పూలతో ఓం హ్రీం శ్రీం క్లీం మహిషాసుర మర్దిన్యే నమః అనే మంత్రంతో మూడు సార్లు లేదా పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ ఈ మంత్రంతో పఠించాలి. ఇలా పఠించటం వలన ఈ మహిషాసుర మర్దిని అమ్మవారు మనకి ధైర్యం కలిగించడమే కాకుండా ఏదన్నా కార్యం తలపెట్టినా కానీ విజయాన్ని చేకూరుస్తుందట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.